ఈనాడు బండ చెరువు ప్రక్షాళనలో జాప్యం తగదు. వినాయక్ నగర్ డివిజన్లోని బండ చెరువు శుద్ధీకరణ, మురుగునీటి ప్రక్షాళనలో అధికారులు తాత్సారం చేయొద్దని, వెంటనే పనులు మొదలు పెట్టాలని కార్పొరేటర్ రాజ్యలక్ష్మి కోరారు. నీటిపారుదల డిఈ నరేందర్, ఏఈ పృథ్వీతో కలిసి ఆమె బుధవారం బండ చెరువును సందర్శించారు. చెరువులోకి చేరిన కాలనీల నుంచి వస్తున్న మురుగును బయటకు తరలించేందుకు తీసుకుంటున్న చర్యల్ని అడిగి తెలుసుకున్నారు. మురుగును మళ్లించడానికి నిర్మించిన నాలా పనులు వేగవంతం పూర్తి చేయాలన్నారు. చెరువులో పేరుకుపోయిన గుర్రపు డెక్కు కారణంగా దోమలు స్వైర విహారం చేస్తూ చుట్టుపక్కల కాలనీ వాసులకు నరకం చూపిస్తున్నాయన్నారు. ఇక్కడ బండ చెరువులో మాత్రము గుర్రపు డెక్కు, సఫిల్గూడ చెరువుల అడ్డగోలుగా ఎన్నిసార్లు తీస్తే అంత గుర్రపు డెక్కు. అది శాశ్వత పరిష్కారం మాత్రం జిహెచ్ఎంసీ కానీ ఇటు ప్రజాప్రతినిధులు చేయట్లే అని చెప్పి మల్కాజ్గిరి ప్రజలు అంటారు. తర్వాత ఇక్కడ ఈ సఫిల్గూడ చెరువు, బండ చెరువు చెరువులకు ఈ మురుగునీరు వస్తుంది. అది రాకుండా అసలు ఎటువంటి ప్రణాళిక మాత్రం జరుగుతలేదు. ఈ సమస్య నుంచి విముక్తి పొందేలా పనులు వేగంగా మొదలు పెట్టాలని కోరారు. కాలనీవాసులు ఉమాకాంత్, మహేష్ తదితరులు పాల్గొన్నారు. గణనాథుడికి ప్రత్యేక పూజలు. సైనిక్పురి శృంగేరి శంకరమఠం విజయ గణపతి ఆలయంలో బుధవారం గణనాథుడికి ప్రత్యేక పూజలు జరిగాయి. సుప్రభాత సేవ, గోపూజ, గరిక పూజ, గురువారం గురువందనం ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. అనంతరం ప్రత్యేక అలంకరణ చేశారు. పరిసర కాలనీల నుంచి భక్తులు అధిక సంఖ్యలో హాజరై పూజలు తిలకించారు. నడ్డి విరుస్తూ నరకం చూపిస్తూ ఏడాది గడుస్తున్న బాగుపడని కాకతీయ నగర్ రహదారి, నిత్యం అవస్థలు పడుతున్న వేలాది మంది వాహనదారులు. వినాయక్ నగర్ డివిజన్లోని కాకతీయ నగర్ ప్రధాన రహదారి ఏడాదిగా అభివృద్ధికి నోచుకోవడం లేదు. గుంతలు, రాళ్లు తేలి అధ్వానంగా మారిన ఈ మార్గంలో రాకపోకలు నిత్యం నరకంగా మారాయి. ఈ దారిన వెళ్తుంటే తమ నడ్డి విరుగుతోందని ద్విచక్ర వాహనదారులు లబోదిబోమంటున్నారు. రోడ్లు వేసేలోగా ముందుగా గుంతలు కాస్త కంకర పోసి పుణ్యం కట్టుకోండని ఆ మార్గంలో ప్రయాణించే వారు వేడుకుంటున్నారు. ఇప్పుడు ప్రశ్నించవలసిన పబ్లిక్ రాజకీయ నాయకులను, అధికారులను బతలాడి వేడుకోవాల్సి వస్తుంది. ఇక రోడ్లు చూడు ఎంత అధ్వానంగా ఉన్నాయో. వర్షం పడితే ప్రమాదకరంగా కాకతీయ నగర్ ప్రధాన రోడ్లలో నాగలక్ష్మి ఫంక్షన్ హాల్ నుంచి లిటిల్ ప్యారల్స్ స్కూల్ వరకు 400 మీటర్ల వరకు రోడ్లు గుంతలమయమైంది. గత ఏడాది ఈ రోడ్లో ఆర్సీసీ పైపులు ఏర్పాటు కోసం రోడ్లు తవ్వి పనులు వేశారు. ఒక్కటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మీరు మళ్ళా రోడ్లు వేస్తారనే నమ్మకం ఉంటేనే తవ్వండి. మీరు అడ్డగోలుగా తవ్వి మీరు పోయి మంచిగా ఇంట్లో ఆఫీసులలో కూర్చుంటే పబ్లిక్ మాత్రం చాలా ఇబ్బంది పడతారు. అది లేకుండా చూసుకోండి మీరు. గత ఏడాది ఈ రోడ్లు ఆర్సీసీ పైపులు ఏర్పాటు కోసం రోడ్లు తవ్వి పనులు చేశారు. కానీ కొత్త రోడ్లు వేయలేదు. ఈ మార్గంలో నిత్యం ఆర్టీసీ బస్సులు, లారీలు, ద్విచక్ర వాహనాలు వేల సంఖ్యలో వెళ్తుంటాయి. గత ఏడాది ఎన్నికల కోడ్ నేపథ్యంలో పనులు చేయడం లేదంటూ చెప్పుకొచ్చిన అధికారులు ఆ తర్వాత కూడా ఈ విషయాన్ని మర్చారు. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయి కూడా చాలా రోజులు అవుతుంది కదా.
తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. తాజాగా వర్షాలకు భారీగా గుంతలు ఏర్పడ్డాయి. వర్షం పడితే అక్కడ నీరు చేరి ప్రమాదకరంగా మారుతోంది. దీంతో రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు నెలకొంటున్నాయని అక్కడి వ్యాపారులు అంటున్నారు. జోనల్ కమిషనర్ కు విన్నవించా కార్పొరేటర్ రాజ్యలక్ష్మి. ఈ రోడ్డు మార్గం పూర్తిగా ధ్వంసమై రాకపోకలకు ఆటంకాలు కలుగుతుందని స్థానికులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని భావించి ముందుగా అక్కడ ఆర్సీసీ పైపులు ఏర్పాటు చేశాం. తర్వాత అక్కడి స్కూల్ వద్ద 20 మీటర్ల మేర నీరు నిలవకుండా సీసీ రోడ్లు వేశాం. అయితే ఎన్నికల నేపథ్యంలో పనుల్లో జాప్యం జరిగింది. ఈ రోడ్ల కోసం మంజూరు చేసిన నిధులు విడుదల చేయాలని సోమవారం జోనల్ కమిషనర్ రవికిరణ్ ని కలిసి వినతి పత్రం అందజేశారు. సో ఇగో ఇట్లా చూడండి, ఇగో అధ్వానంగా మారిన కాకతీయ నగర్ రోడ్డు, నాటి బీటీ రోడ్లు నేడు మట్టితో. ఈ ఊకే ఒకసారి తవ్వుతారు, ఒకసారి పైప్ లైన్ అంటారు, ఒకసారి ఏమో ఎలక్ట్రికల్ లైన్ అంటారు. ఒకటేసారి మీరు ఏమున్నాయి పనులన్నీ పూర్తి చేసి రోడ్లు వేయండి, ప్రజల డబ్బు వృధా చేయొద్దని ప్రజలు అంటూనే ఉన్నారు. వంగపల్లి నిరాహార దీక్ష విజయవంతానికి పిలుపు. మున్నూరు కాపు ట్రస్ట్ బోర్డు ఆస్తులకు పరిరక్షించాలి. కాచిగూడ. ఖైరతాబాద్ లైబ్రేరియన్ల పదోన్నతులకు సహకరించాలని వినతి. ఖైరతాబాద్ సీఎంను కలిసిన గోపాల మిత్రులు. ఓకే. మూడేళ్ల నాడు ప్రారంభం, ముగింపు ఎప్పుడో, తీవ్రంగా ఇబ్బంది పడుతున్న స్థానికులు. గౌతమ్ నగర్ నాలా విస్తరణ పనులు చేపట్టడానికి అవసరమైన నిధులు మంజూరయ్యాయి. టెండర్ల ప్రక్రియ పూర్తి అయి పనులు గుత్తేదారికి అప్పగించారు. కానీ పనులు మాత్రం ఏళ్లుగా సాగుతూనే ఉన్నాయి. జిహెచ్ఎంసీ అధికారులకు పనులు ప్రారంభించడంలో ఉన్న చురుకుదనం వేయించడంలో కనిపించడం లేదు. ముఖ్యంగా ఎందుకుంటది? ఎందుకంటే ప్రారంభం అప్పుడు ఫోటోలు దిగొచ్చు, పేపర్లలో వస్తాయి, పబ్లిసిటీ అవుతుంది. తర్వాత ఉండదు కదా, ఆ చురుకుదనం ఉండదు, అందుకే కనిపించడం లేదు. ముఖ్యంగా పనులు ఎలా జరుగుతున్నాయో, ఏ స్థాయిలో నిలిచిపోయాయో పట్టించుకునే వారు లేరని ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని రాజా శ్రీనివాస్ నగర్ లో చేపట్టిన బాక్స్ డ్రైన్ పనులు మూడేళ్లుగా సాగుతుండటంతో స్థానికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇగో రాజా శ్రీనివాస్ నగర్ లో జరుగుతున్న బాక్స్ డ్రైనేజ్ పనులట మూడేళ్ల నాడు ప్రారంభమైతే ఇప్పటి వరకు అట్లనే ఉందంట. మరి అక్కడ ప్రజలు ఎట్లుంటారు అనేది మీరు స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు ఒకసారి ఆలోచించాలి మీరు. ఆగుతూ సాగుతూ మిర్జాలగూడ కూడలికి సమీపంలో సుమారు 17 ఎకరాల విస్తరణలో 1985లో రైల్వే, ఇతర ప్రైవేట్ ఉద్యోగులు కలిసి రాజా శ్రీనివాస్ నగర్ కాలనీని ఏర్పాటు చేసుకున్నారు. 150 వ్యక్తిగత ప్లాట్లు, 14 వీధులతో రూపుదిద్దుకున్న కాలనీలో అప్పటి జనవాసులకు అనుగుణంగా భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం పూర్తి స్థాయిలో అపార్ట్మెంట్లు, ఇతర నిర్మాణాలు రూపుదిద్దుకోవడంతో వర్షం నీరు సాఫీగా వెళ్లేందుకు 2021 మే 31న సుమారు 1,30,00,000 అంచనా వ్యయంతో గతంలోని నాలా వ్యవస్థను అనుసంధిస్తూ బాక్స్ డ్రైన్ వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు పనులు ప్రారంభించారు. అప్పుడు ప్రారంభించారు మాత్రం ఇప్పటి వరకు కాలేదు అది.
ఇళ్ల నుంచి బయటకు వెళ్లేందుకు. కాలనీలోని ప్రధాన మార్గాల్లో తవ్వకాలు జరపడంతో పాటు పనులు నట్ట నడకన సాగుతుండడంతో కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుత వర్షాల నేపథ్యంలో స్థానికులు ఇళ్ల నుంచి బయటకు వెళ్లేందుకు కూడా నానా అవస్థలు పడుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు సమన్వయం చేసుకొని సాగుతున్న అభివృద్ధి పనులను త్వరగతిన పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు. త్వరగా పూర్తి చేసేందుకు చర్యలు. లక్ష్మణ్ ఈఈ. ఎప్పుడు చేస్తారు సార్? 3 ఏళ్ళు అయిందంటే ఇంకా మీరు త్వరగా చేస్తామంటారు. అడపాదడపా కురుస్తున్న వర్షాలతో పాటు పనులు జరుగుతున్న ప్రాంతంలో 2 విద్యుత్ స్తంభాలు అడ్డుగా ఉండడంతో పనుల్లో కొంతమేర జాప్యం చోటు చేసుకుంది. వర్షాలు ఇప్పుడు పడుతున్నాయి సార్, మరి సమ్మరు జనవరి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏమైందని ప్రజలు అంటారు. త్వరగా పూర్తి చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఈ మేరకు సంబంధిత గుత్తేదారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశామని, అన్ని కాలనీలలో యూజీడీ పనులు జరుగుతున్నాయి. ఘనంగా మెకానిక్ డే వేడుకలు. అల్వాల్ కార్పొరేటర్ విజయశాంతిని సత్కరించిన కార్మికులు. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనే ప్రధాన లక్ష్యం. ఆపరేషన్ ముస్తాన్ సమావేశంలో సిపి తరుణ్ జోష్. పోస్టర్ ని విడుదల చేస్తున్న సిపి తరుణ్ జోష్. చిత్రంలో women safety DCP Usha, ACP Venkatesham, జిల్లాకు చెందిన పలు ప్రదర్శనలో పోరాట సమితి సభ్యులు. ఎన్నికల్లో ఇచ్చిన పింఛన్ పెంపును డిమాండ్ చేస్తూ ఈ నెల 5న నిర్వహించే మహాధర్నాను విజయవంతం చేయాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు వినయ్ విజ్ఞప్తి చేశారు. ధర్నా విజయవంతం కోరుతూ అల్వాల్ సర్కిల్ కార్యాలయం వద్ద సమితి సభ్యులు బుధవారం ప్రదర్శన నిర్వహించారు. వికలాంగులు ఏదైతే వాళ్లకు ఎలక్షన్లో హామీ పింఛన్ పెంచుతామన్నారో అది పెంచాలని చెప్పి ధర్నా విజయవంతం చేయాలని కోరుతారు. ఇంటి పనులు చేసే మహిళలకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి. మాట్లాడుతున్న కార్మిక సంఘ నేతలు. అంటే ఇంటి పని చేస్తున్న వాళ్ళను కార్మికులుగా వాళ్ళని గుర్తించి వాళ్ళకు ఏంది నిన్న వచ్చింది అనుకుంటా వార్తది, వాళ్ళకు ఈఎస్ఐ కార్డు, పిఎఫ్ కార్డు అవన్నీ ఇవ్వాలని చెప్పి అంటున్నారు. ఓకే. జవహర్ నగర్ కాలనీ అభివృద్ధికి సహకారం, సంక్షేమ సంఘం ప్రతినిధులను సన్మానిస్తున్న కార్పొరేటర్ ప్రేమ్ కుమార్ తదితరులు. Malkajgiri తూర్పు ఆనంద్బాగ్ డివిజన్ మౌలాలి జవహర్ నగర్ కాలనీ సంక్షేమ సంఘం నూతన కార్యవర్గ సభ్యులు బుధవారం కార్పొరేటర్ why Prem Kumar ని కలిశారు. ఈ సందర్భంగా ఆయన కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు సిహెచ్ నారాయణ, ఉపాధ్యక్షుడు కాశిరెడ్డి, కార్యదర్శి జాన్, కోశాధికారి ముత్యం రెడ్డిలతో మాట్లాడుతూ కాలనీ సమస్యల పరిష్కారానికి, అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తారన్నారు. సభ్యులు పద్మావతి, శ్రీనివాస్ రెడ్డి, ప్రసాద్, కాలనీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. నాలా పూడికతీత పనులు పరిశీలన.
పనులను వివరిస్తున్న సర్కారు అధికారులు. మల్కాజ్గిరి డివిజన్ బాల సరస్వతి నగర్లో బుధవారం కార్పొరేటర్ శ్రావణ్ కుమార్ పర్యటించారు. ఈ ప్రాంతంలోని పూడికత పనులను అధికారులు సంబంధిత అధికారులు సిబ్బందితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానికులు ఆయనతో మాట్లాడుతూ నాలా కొన్ని ప్రాంతాలలో ప్రైవేట్ భూముల్లో ఉండడంతో పూడికతీత పనులు సక్రమంగా సాగక ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. దీనిపై కార్పొరేటర్ స్పందిస్తూ ప్రైవేట్ భూములకు తగిన ధర నిర్ణయించి సర్కిల్ ఆధీనంలోకి తీసుకునేలా ప్రయత్నాలు సాగుతున్నాయన్నారు. స్థానికులు తమ ఇళ్లలోని చెత్తను ఆటో రిక్షాలోనే వేయాల్సిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు. అయితే ఈ నాలాలు కొన్ని ప్రైవేట్ స్థలాల్లో ఉన్నాయన్నారు. ఓకే, ఇక్కడ ఓకే, కానీ కొన్ని ప్లేస్లల్లో ఎక్కడైతే ప్రభుత్వం నాలా ఏర్పాటు చేసిందో నాలాలను ఆక్రమించి అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి. వాటిని మాత్రము టౌన్ ప్లానింగ్ అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు ఇప్పుడున్న వాళ్ళు అడ్డుకోకపోతే భవిష్యత్తులో నాలాకు ఏదైనా సమస్య వస్తే అప్పుడు మళ్ళీ వాళ్ళ కాంపెన్సేషన్ కట్టివ్వాల్సి వస్తుంది. నృత్య సంగీత పోటీలకు దరఖాస్తుల ఆహ్వానం. గాంధీనగర్ గోడ పత్రిక ఆవిష్కరిస్తున్న జి వసుంధర, సుధమాల, విజయ్ కుమార్ తదితరులు. పింఛన్లు 5వ తేదీలోపు ఇవ్వాలని దివ్యాంగులు ధర్నా. మేడ్చల్ కలెక్టరేట్. ఇక్కడ కలెక్టరేట్ ద్వారం వద్ద ధర్నా నిర్వహిస్తున్న వికలాంగుల హక్కుల జాతీయ వేదిక దివ్యాంగులు. నెక్స్ట్, మెరుగైన మంచినీటి సరఫరాకు చర్యలు ఎమ్మెల్యే. మల్కాజ్గిరి నియోజకవర్గంలో మెరుగైన మంచినీటి సరఫరాకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్టు ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి అన్నారు. గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని hill top colony, Indira Nehru Nagar, JLS Nagar, new Venkateswara Nagar తదితర కాలనీలలో మంచినీరు సరిగ్గా రాకపోవడంతో స్థానికులు ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. దీంతో ఆయన స్థానిక కార్పొరేటర్ సునీతతో కలిసి బుధవారం మహీంద్రా హిల్స్లోని జలమండలి కార్యాలయానికి వచ్చారు. డీజీఎం కృష్ణ, మేనేజర్ స్రవంతితో మాట్లాడుతూ గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలో అధికారులు లెక్కల ప్రకారం మొదటి రోజు 2 మీటర్లు, రెండవ రోజు 1 మీటర్ నీటిని విడుదల చేయాల్సి ఉందని, కోటా ప్రకారం తప్పకుండా విడుదలయ్యేలా చూడాలని కోరారు. మురుగు కాలువలు ఏర్పాటు చేయాలని వినతి. తూర్పు ఆనంద్బాగ్ డివిజన్ పరిధిలోని కళ్యాణ్ నగర్, పీవీఎన్ కాలనీ, వసంతపురి కాలనీలో మురుగునీటి పారుదల కోసం భూగర్భ మురుగునీటి కాలువలు ఏర్పాటు చేయాలని భాజపా నేతలు కోరారు. ఈ మేరకు జలమండలి జనరల్ మేనేజర్ సునీల్ కుమార్ కు వారు వినతి పత్రం అందజేశారు. ఈ కాలనీలలో పాతకాలం నాటి నాలాలు ఉన్నాయన్నారు. పెరుగుతున్న నివాసాలను దృష్టిలో ఉంచుకొని కొత్త కాలువలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఇప్పటికే ఈ కాలనీలో కొత్తగా భూగర్భ మురుగునీటి కాలువలు ఏర్పాటుకు అనుమతి కోరుతూ తమ ఉన్నతాధికారులకు నివేదిక అందజేశామని సునీల్ కుమార్ వారికి సమాధానం ఇచ్చారు. వారి నుంచి అనుమతులు రాగానే తప్పకుండా కాలువలు ఏర్పాటు చేస్తామన్నారు. కార్యక్రమంలో భాజపా నుంచి పార్టీ నేతలు బక్కా నాగరాజ్, విఠోబా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. జలమండలి అధికారికి వినతి పత్రం అందజేస్తున్న భాజపా నాయకులు. ఓకే, ఇవి ఈనాడు పత్రికల్లోని వార్తలు.